మా మహాకుంభమేళ ప్రయాణంలో రెండో రోజు మధ్యప్రదేశ్ చేరుకున్నాము. నాగ్పూర్ నుంచి మేము బయలుదేరినాము. ఇది ఇది సాత్పురా, వింధ్యా సాత్పురా పర్వతాల మధ్యలో ఉన్న రోడ్డు. ఇది ఒక బ్రిడ్జ్. అయితే ఈ అడవిలో నుంచి వెళ్తుంటే బ్రిడ్జ్ అనేది జంతువులకు ఎలాంటి ఆటంకం కలగకుండా నిర్మించబడింది. అయితే కింద మొత్తం అడవి ఉంటుంది, అడవి చెట్లు ఉంటాయి. ఒక ముప్పై నుంచి నలభై ఫీట్ల పైన రోడ్డు ఉంటుంది. వెహికల్స్ వెళ్ళడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ మనం చూసుకుంటే అది మొత్తం ఫారెస్టే. అయితే ఈ రోడ్లు కూడా చాలా బాగున్నాయి. ఎక్కడ జంతువులు రోడ్ పైకి రాకుండా వాటికి ఎలాంటి హాని కలగకుండా ఇట్లా గ్రీన్ కలర్ బోర్డ్స్ అనేవి ఉన్నాయి. ఇవి దాదాపు అంటే ఎనిమల్స్ దాటకుండా పెట్టిర్రు. ఇది చాలా బాగుంది. మధ్యప్రదేశ్ ప్రభుత్వం చాలా మంచి ఆలోచన చేసింది. ఇట్లాగే మన శ్రీశైలం అడవుల్లో ఇక్కడ కూడా పెడితే బాగుంటుంది.
ఒక్కసారి నాకు పెట్టు, అది మొత్తం చూపించి నాకు పెట్టు.
చూడండి, అది మొత్తం ఫారెస్ట్.
కొన్ని విషయాలు చెప్పు.
ఫారెస్ట్ నుంచి జంతువులు రోడ్ పైకి రాకుండా అట్లా ఫెన్సింగ్ పెట్టిర్రు. చాలా మంచిగా అనిపించింది. అసలు ఈ రోడ్ కానీ, జర్నీ కానీ, ఈ వాతావరణం కానీ, ఆ చెట్లు, ఆ ప్రకృతి చాలా బాగా అనిపించింది. అసలు జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదు. అక్కడ నుంచి మేము బాదేఘాట్ వాటర్ ఫాల్స్ చేరుకున్నాము. ఇదే బాదేఘాట్ వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్.
హాయ్ అండి, ఇప్పుడు మేము ప్రజెంట్ రాజస్థాన్ వాటర్ ఫాల్స్లో ఉన్నాము. ఈ వాటర్ ఫాల్ అయితే నర్మదా రివర్ది. రండి చూపిస్తాను. అదే.
ఇదేమో బాదేఘాట్ వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్ దగ్గర బ్రిడ్జ్ అండి. ఇక్కడ ఏమైందంటే ఆ వాటర్ మొత్తం ప్రవహించడం ద్వారా అక్కడ ఉన్న రాళ్ళు మొత్తం కోతకు గురై ఇట్లా ఏర్పడింది. అసలు ఈ రాళ్ళు అంటే కెమెరాలో క్లియర్గా లేదు కానీ కళ్ళతోనే చూస్తే చాలా అద్భుతంగా ఉంది. మనకి ఇట్లా గ్రీన్, వైట్ కలర్స్ కనిపించి ఆ సన్లైట్ పడంగానే షైనింగ్ షైనింగ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళి ఆ లొకేషన్ చూస్తుంటే చాలా బాగుంది. అన్ని రాళ్ళు, కొండలు, గుట్టలు ఉన్నాయి, మధ్యలో వాటర్ ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి ఇక్కడ బోటింగ్ ఉంటుంది. అంటే వాటర్ కొంచెం డిస్టెన్స్లో ఉండడం వల్ల కవర్ కాలేదు. మొత్తం అక్కడంతా వాటర్ ఉంటుంది. మనం బోటింగ్, రైడింగ్, రోప్ వే కూడా వెళ్ళొచ్చు. ఇది ఎంట్రన్స్ దగ్గర వాటర్ ఫాల్స్. అయితే ఈ వింధ్యా సాత్పుర పర్వతాల మధ్యలో ప్రవహించే నర్మదా నది జబల్పూర్ సమీపంలో ఉన్నదే ఈ బాదేఘాట్ వాటర్ ఫాల్స్. అయితే ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. లొకేషన్ చాలా బాగుంది. అయితే మన మొత్తం మన ఇండియాలో West east to west flow అయ్యేది నర్మదా నది. అయితే ఇక్కడ మీరు వెనకాల చూడొచ్చు వాటర్ ఫాల్స్, చాలా అద్భుతంగా అనిపించింది. మేము వెళ్ళే టైంకి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఆ సన్లైట్కి ఆ వాటర్ ఫాల్స్, ఆ సన్లైట్ ఆ వాటర్ పైన పడడం, అసలు లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. మొత్తం ఆ రాళ్ళు, ఆ రాళ్ళ మధ్యలో వాటరు చాలా బాగుంది, ఎక్సలెంట్ అనిపించింది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసిర్రు. అసలు మేము వన్ అవరే స్పెండ్ చేద్దాం అనుకున్నాం ఇక్కడ మా ప్లాన్లో, కానీ ఆ వాటర్ అవన్నీ చూసినాక చాలా బాగా అనిపించింది. వెళ్ళే విజిటర్స్కి చూడ్డానికని అదే రాయి పైన కొంచెం మంచిగా రోడ్ లాగా వేసి చుట్టుపక్కల సెక్యూరిటీ గార్డ్స్ లాగా పెట్టి ఆ పాయింట్, వ్యూ పాయింట్ అనేది అరేంజ్ చేసిర్రు. చాలా బాగుంది. ఇక్కడ వాటర్ కూడా మనం చూడొచ్చు, ఫ్లో అవుతుంటే ఇట్లా స్నో లాగా కొంచెం పైకి ఎగురుతుంది. చాలా మంచిగా అనిపించింది. ఇలా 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 ముందుకు వెళ్తుంటూ ఇంకా వేరే పర్వతాల పైకి వెళ్తుంది. అక్కడ మనం వెనకాల అబ్జర్వ్ చేస్తే మనకు రోప్వే కూడా ఉంది. అది చాలా డిస్టెన్స్ కవర్ చేస్తుంది రోప్వే. కానీ మేము కొంచెం లేట్ అయ్యి వెళ్ళినందుకు మాకు టికెట్ దొరకలేదు. బోటింగ్ కానీ రోప్వే కానీ వెళ్ళాలంటే early morning five six o'clock వెళ్ళి మనం ముందుగా బుక్ చేసుకోవాలి. వాటర్ చూడండి ఎంత బాగుంది అసలు. అంటే ఎంతమంది వచ్చినా కూడా సెక్యూర్గా చూడడానికి అరేంజ్మెంట్స్ కూడా బాగా చేసిండ్రు. బాధేఘాట్ వాటర్ ఫాల్స్ చాలా బాగుంది. మా సార్ చూడండి వాటర్ లోపలికి దిగిండు. మా సార్ని చూసి మా పిల్లలు కూడా వెళ్ళిర్రు. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేసిర్రు. వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత చలి ఉంటుందని. అంత చలిలో కూడా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ నది స్నానం చేసిర్రు. అంటే కంపల్సరీ నది స్నానం చేయాలి, నది స్నానం అనేది మనకు ఆచారంలో ఒక భాగము, పాటించాలి అని. అంత చలిలో కూడా అసలు ఫ్రిడ్జ్ వాటర్ కూడా ఉండవు, అంతకంటే ఎక్కువ కోల్డ్గా ఉన్నాయి. అందులో అందరూ స్నానాలు చేసిర్రు. మా పిల్లలు మా సార్ కూడా బాగా ఎంజాయ్ చేసిర్రు. అంత చల్లగా ఉన్నా మంచిగా స్పెండ్ చేసిర్రు. బాగుంది, చాలా బాగా అనిపించింది.
ఇక్కడ భయం వేస్తుంది.
అమ్మో చల్లగా ఉన్నాయి వేడిగా ఉన్నాయి, వేడిగా ఉన్నాయి కదా, చల్లగా ఉన్నాయి.
మేము ఇక్కడ నది దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వివిధ రకాల రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వచ్చిన వారందరూ ఖచ్చితంగా నది స్నానం చేస్తున్నారు. ఇక్కడే ఈ లొకేషన్ బయట కూడా చాలా షాపులు ఉన్నాయి. ఇక్కడ రకరకాల పండ్లు, అంటే ఆ అడవిలో ఆ ప్రాంతంలో దొరికే పండ్లు, ఆ రాళ్ళతోనే తయారు చేసిన వస్తువులు, ఆ నదిలో దొరికిన కవ్వలతోనే తయారు చేసిన వస్తువులు కూడా మీకు బయట వెనకాల గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడ సైడ్ అవి మొత్తం షాప్స్, అందులో అమ్ముతున్నారు. అంటే పళ్ళు కూడా మనం మన ప్రాంతంలో చూడని పళ్ళు ఇక్కడ లభించినాయి. ఇక్కడే శివయ్య కొలువై ఉన్నాడు. ఎవరైతే నది స్నానం చేసిరో నది స్నానం చేసిన వెంబడి శివయ్యకి అందరూ అభిషేకం చేస్తున్నారు. మా పిల్లలకు కూడా శివయ్య అంటే చాలా ఇష్టము. చూడండి, ఒకరు నీరు పోసి అభిషేకం చేస్తున్నారు, ఇంకొకరు గంధంతో లేపనం చేస్తున్నారు. వీళ్ళు దాదాపు నలభై నిమిషాలు పూజ చేసిర్రు. మీలో ఎవరైనా కాశీకి కానీ అయోధ్యకి కానీ వెళ్ళేటప్పుడు జబల్పూర్ మీదుగా వెళ్తుంటే అక్కడ నుండి ఈ ఈ వాటర్ ఫాల్స్ కేవలం పదిహేను కిలోమీటర్లే. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి కేవలం పది ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఖచ్చితంగా చూడదగ్గ ప్రదేశము బాధేఘట్ వాటర్ ఫాల్స్ని సందర్శించండి. ధన్యవాదాలు.